అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసించుచున్న మా ఆదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ దయను, నీ కృపను, నీ కరుణను, నీ జాలిని మా మీద మెండుగా కుమ్మరిస్తూ వాటిని పొందుకునేందుకు గాను నీ యొక్క జ్ఞానమును కూడా మాకు ఉచితముగా దయచేస్తున్న తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. అలాంటి వాక్యమును మేము నిర్లక్ష్యము చేయక మా హృదయముల భద్రపరుచుకుని తగు రీతిగా మా యొక్క శరీర ఆశయాల నుండి మేము మమ్మల్ని మరల్చుకొని నీ యొక్క నీతి న్యాయ మార్గముల వైపు వాక్యము తట్టు మేము తిరుగులాగున మమ్మల్ని ప్రేరేపిస్తూ బలపరుస్తూ ఆయత్తపరచుచున్నందులకై ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చావుగోతి నుండి నిన్ను లేవనెత్తు దయను కృపను, చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను, జీవకిరీటముగ వేయును నీ శిరసు మీద, జీవకిరీటముగ వేయును. ఆ కారణముచే యాహ్వే సంస్తుతి చేయవే మనసా. శ్రీమంతుడగు యాహషువ సంస్తుతి చేయవే మనసా. యాశ్వ సంస్తుతి చేయుమానా జీవమాయాశువానీదు పావనానా మము స్తుతించుమా. నా అంతరంగము లో వసించు నో సమస్తమా. ఆ కారణముచే యాహ్వ సంస్తుతి చేయవే మనసా.
రెండు రాజుల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం నుంచి. రాజు మరణం పడక నుంచి లేవలేడు అని చెప్పి ఏలీయా వెళ్ళిపోతూ ఉండగా, వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క విషయాన్ని ఎవరు చెప్పారని రాజు వారి సేవకులతో అనగా, ఆ సేవకులు గొంగళి కప్పుకొని దట్టి నడుముకు దట్టి కట్టుకున్న ఒక అతను చెప్పాడనగా, ఆ రాజు గ్రహించి అతడు ఏలియానే కాబట్టి ఒక అధికారిని ఒక 50 మందిని ఏలియాను కనుగొని పట్టుకురమ్మని పంపించినప్పుడు ఆ అధికారి కొండ ఏలియా ఉన్న కొండ యొద్దకు వెళ్ళి, దైవజనుడా దిగిరా అని అనగానే దైవజనుడు ఏలియా, నేను దైవజనుడైతే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి మిమ్మల్ని కాల్చివేస్తుంది అని అనగానే ఆ 50 మందిని ఆ అధికారిని మరి అగ్ని వచ్చి కాల్చివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ సంగతి విన రాజు మరి ఒక 50 మందిని అధికారిని మరి ఏలియా వద్దకు పంపగా అతను కూడా అదే విధముగా పిలవడం వలన ఆ అగ్ని 50 మందిని ఆ అధికారిని కూడా కాల్చివేసినట్లుగా చూస్తూ ఉన్నా. మూడవసారి ఇంకొక 50 మందిని అధికారిని పంపినప్పుడు ఆ అధికారి ఏలియా ఎదుట మోకాళ్ళుని వేడుకుంటూ ఉన్నాడు. ముందులాగా కాకుండా మా యొక్క ప్రాణములు నీకు ప్రీతికరములగునని చెప్పేసి మోకాళ్ళుని మరి ఏలియా గారిని మరి అని చిత్తగించగా వెనకాల 50 మంది అగ్నితో కాల్చివేయబడిన అతను ద్వారా ఏ హాని లేదు, అతని వెంబడి నీవు వెళ్ళవచ్చని ఏలియా గారితో అదోనై వారి దూత చెప్పినట్లుగా మనం ఈ అధ్యాయాన్ని మనము గమనించగలం. ఆమేన్.